గుడివాడ శాసనసభ్యులు వెలుగొండ రాము గారు, కరవ శాసనసభ్యులు తాడిపత్రి కృష్ణప్రసాద్ గారు మరియు వినుకొండ మాజీ ఎమ్మెల్యే గారు మధ్య మనకి అందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. మరియు పంగులూరు అంజయ్య గారు, పంగులూరు పుల్లయ్య గారు, సురేష్ గారు.
దయచేసి అందరూ ఉన్నారు కాబట్టి పేర్లు చెప్పలేం కాబట్టి దయచేసి మీ మీ సీట్లో ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాము.
హలో,
ఈ హడావుడిలో ఒకరి పేరు పిలిచి ఒకరు పిలవలేరు కాబట్టి కమిటీ వాళ్ళు మన ముఖ్య అతిథుల్ని గౌరవించుకుందాం. ముందు మన కృష్ణా జిల్లా నుంచి మన నలుగురు ఎమ్మెల్యేలు గారి వీరుల మొహరం సందర్భంగా మీ అందరూ కూడా పల్నాడు సీమ నుంచి జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ద్వారా స్వాగత పుష్పాన్ని తెలుపుకుంటూ నాలుగో రోజు పోటీ వీరుల ఆశీస్సులు ఉండి స్వామి అదే అదే చేశారు. వారందరికీ కూడా
యుగాన్ని పదకొండు నిమిషముల పదమూడు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది.
అదేవిధంగా మన ప్రభుత్వ చీఫ్
ఏంటండి బిఎస్ సిక్స్ది?
వినుకొండ శాసనసభ్యులు ఆంజనేయులు గారి గారు, హాస్యం ప్రవీణ్ గారు
హెచ్ఎఫ్ డీలక్స్ పేరు మీద ఉంటాయి, అయ్యే ఇచ్చేసేయండి, ఏం కాదు.
స్వామివారి ప్రతిమతోటి ఘనంగా సత్కరిస్తున్నారు ఎమ్మెల్యే గారు, స్థానిక శాసనసభ్యులు వర్యులు బ్రహ్మారెడ్డి గారు. ఎక్కడ తిరుగుతున్నారో తెలియదు మన రాము గారు కాబట్టి నిన్న గన్నవరం ఎమ్మెల్యే గారు వచ్చారు, వంశీని మట్టి కనిపించిన
Sir ready sir.
ఇదిగో తర్వాత
Sir sir sir.
అన్న ఇదిగో రాజా గారు పామర్రు ఎమ్మెల్యే గారిని ఘనంగా సత్కరిస్తున్నారు మన బ్రహ్మన్న గారు వెంకటేశ్వర స్వామి ప్రతిమతో.
వారిది కూడా పల్నాడేనండి.
అదే యువ నాయకులందరూ కూడా మన పల్నాడు మొదటిసారి ఇచ్చేస్తున్నారు, వారిని ఘనంగా సత్కరిస్తున్నారు మన ఎమ్మెల్యే గారు. వినుకొండ అందరికీ సుపరిచితులు, పెద్దలు, సీనియర్ నాయకులు.
మదమంచిపాడులో జరిగేటువంటి పోటీల్లో మొత్తం తొమ్మిది రోజులు కూడా వచ్చినటువంటి వారందరికీ కూడా భోజనాలు ఏర్పాటు.
మా పల్నాడు
మక్కిన చిన్నరామయ్య గారి యొక్క క్రీడా ప్రాంగణంలో జరిగే పోటీలకు సత్యనారాయణ గారు, కొప్పలు కోలాట మాస్టర్, కొప్పలు కోలాట మాస్టర్.
నాలుగు నిమిషాలు ఉన్నాయండి, ఒక నాలుగు నిమిషాలు.